ఈరోజు పదకొండో వార్డులో థర్డ్ పేజ్ కాలనీ వాళ్ళందరూ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి గౌరవ ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి మమ్మల్ని అందరినీ ఘనంగా సన్మానించినందుకు కాలనీల ప్రతి అక్కకు, అన్నకు, చెల్లెలు అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. అమీన్పూర్ మున్సిపల్ ఏర్పడ్డ తర్వాత అన్నగారి ఆశీర్వాదంతో అమీన్పూర్ మున్సిపల్ మొత్తం మీద మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. గతంలో గతంలో అమీన్పూర్ మున్సిపల్ కాకముందు అమీన్పూర్ పరిస్థితి ఏ విధంగా ఉండే, అమీన్పూర్ మున్సిపల్ అయిన తర్వాత ఏ విధంగా కార్యక్రమాలు చేసినాం, ఎన్ని సీసీ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కావచ్చు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇచ్చిన మాట ప్రకారంగా ఎక్కడ మాట తప్పకుండా కూడా ప్రతి కార్యక్రమాన్ని గుర్తు చేసుకుంటూ మేము ఆ రోజు ఎలక్షన్లో అయితే ఏమో చెప్పినామో ఆ మాటకు అన్నిటి కట్టుబడి అన్ని పనులు కూడా సంపూర్ణంగా నూటికి నూరు పర్సెంట్ మేము మీ కాలనీలన్నింటిలో కూడా పనులు చేసినామన్నా పబ్లిక్ అందరితో సత్సంబంధాలు మెరుగు మెరుగుపరుచుకుంటూ ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళలో ఒక మమేకమై ఒక అన్నదమ్ముల ఒక సోదర భావంతో కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ కూడా స్పెషల్గా ఈ పదకొండు వార్డు కావచ్చు, పన్నెండు వార్డు కావచ్చు, ఈ ప్రాంతంలో దాదాపుగా నాకు తెలిసి ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు ఈ ప్రాంతంలోనే చేసినామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే విధంగా గతంలో కూడా ఇక్కడ మన జెన్సెస్ స్కూల్ కాడ కూడా మనకు సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అన్న ఆశీర్వాదంతో. ఇక్కడ మన సాయి స్కూల్ నుంచి జెన్సెస్ వరకు కూడా పోవడానికి మా ప్రాంతం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందని అంటే రీసెంట్లీగానే అది ఆల్రెడీ టెండర్ ప్రపోజల్ అయ్యి అది వర్క్ స్టార్ట్ అవుతుందని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా చెరువు ఏదైతే ఉందో మనం గతంలో ఎలక్షన్ కన్నా ముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ చుట్టుపక్కల చాలా కాలనీలు ఉన్నాయన్న, కాలనీలు ఉంటే దీనికి చిన్నగా అందరూ కూడా బీహెచ్ఎల్ పోయి వాకింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మా ప్రాంతంలో ఈ వాకింగ్ ట్రాక్ డెవలప్మెంట్ చేసి అందులో ఉన్న ఏదైతే మురికంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఈ ప్రాంతానికి అందించినట్టయితే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు, మా కాలనీలు అందరూ కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పదకొండవ వార్డు సభ్యులైనటువంటి మన మంజుల ప్రమోద్ రెడ్డి గారికి, మిత్రుడు అలాగే పాండురంగారెడ్డి గారికి, కృష్ణన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అన్నగారు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.